Hi everyone, my name is K Ramanachary. ఈరోజు ఏ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చిందంటే, తెలంగాణ DSC ఎడిట్ ఆప్షన్లో అభ్యర్థుల తిప్పలు. అంటే కొంతమంది డిఎడ్ ఎడిట్ ఆప్షన్ ఇచ్చేసిండండి, అందరికీ మెసేజ్లు వచ్చినాయి. అందరికి మెసేజ్లు వచ్చిన వల్ల ఏమవుతుందంటే, అందరికీ మెసేజెస్ రావడం వల్ల చాలామంది ఏం చేసిందంటే, అందరూ ఎడిట్ ఆప్షన్ చేయాలా అనే ఆందోళన. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు కూడా ఎడిట్ ఆప్షన్ వచ్చింది, అట్లా చాలా అందరికీ వచ్చేసినాయి, చాలా చాలా పర్సంటేజ్ వరకు. అప్పుడు ఏంటంటే ఎడిట్ ఆప్షన్ అంటే ఏంటండి, ఎడిట్ అంటే తప్పులు మిస్టేక్ జరిగిన వాళ్ళు, లేకపోతే అప్పుడు టెట్ మార్కులు తక్కువ ఉండి ఇప్పుడు కొత్త ఎక్కువ వచ్చిన వాళ్ళు చేసుకోవాలని నేను అనుకుంటాను. అట్లా అదే ప్రభుత్వం కూడా అట్లా ఇచ్చినట్టు అనిపిస్తుంది. అయితే ఏంటంటే ఎడిట్ ఆప్షన్ అనేది ఇంకొక కొంతమంది ఏంటంటే కామెంట్లు చెప్తున్న చాలామంది అభ్యర్థులు ఏం చూస్తున్నారంటే ఎడిట్ ఆప్షన్ ఇచ్చేసిందండి, కానీ ఈ ఎడిట్ ఆప్షన్ లోపల తప్పకుండా చేసినట్లయితే ఏం జరిగిందంటే, ఎడిట్ ఆప్షన్ లోపల ఏం జరిగిందంటే కొత్త మార్కులు అప్లోడ్ చేస్తే పాత చూస్తుందట. సరే మరి డేట్ అయినాక ఇవాళ రేపు మరి అవి అప్డేట్ అయితే చూద్దాం. ఒకవేళ కనుక అవి అప్డేట్ కాకుంటే గౌరవ విద్యాశాఖ సెక్రటరీ గారు కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కానీ, ఎవరైనా విద్యాశాఖ పెద్ద అధికారులు మా యందు దయతలిచి మాకు మరొకసారి క్లియరెన్స్ ఇస్తే పాపం కొద్ది మంది ఉంటారు కదా, వాళ్ళకు మా ఏమైనా అప్డేట్ కాని వాళ్ళకు ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే ఒక్క మార్క్ తోటి జాబ్ మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి గౌరవ ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం. అదేవిధంగా నెక్స్ట్ వన్ ఏంటంటే మరోసారి సెట్ చేసి జిఆర్ఎల్ ఇస్తే త్వరలో జిఆర్ఎల్ అంటున్నారు, జిఆర్ఎల్ కూడా వస్తుంది, చాలా అదృష్టం. జిఆర్ఎల్ దానికంటే ముందు ఇంకొకసారి మాకు అభ్యర్థులకు ఇచ్చి వాళ్ళు చెక్ చేసుకుని ఏ ఒక్క పర్సన్ కూడా అన్యాయం జరగకుండా ఉండాలని మేము కోరుకుంటున్నామండి. ఇంకొకటి ఏంటంటే మరో త్వరలో డిఎస్సి జిఆర్ఎల్ వచ్చేస్తుంది తప్పకుండా. అది ఇచ్చేసిన తర్వాత అంత అందరి సాటిస్ఫాక్షన్ అన్నీ క్లియర్ అయిన తర్వాత జిఆర్ఎల్ ఇస్తే సంతోషం. తొందరగా అపాయింట్మెంట్ వచ్చిన వాళ్ళందరూ కూడా సంతోషంగా వాళ్ళు తమ జాబ్లోకి కొలువులోకి ఎక్కే అవకాశం ఉంటుంది. ఇది ఒకటి. ఇక నెక్స్ట్ వన్ ఏంటంటే మళ్ళా కొత్త డిఎస్సి వేస్తున్నారని మనకు ఒక అవకాశం అయితే వచ్చింది. కొత్త డిఎస్సి వేస్తున్నామని గౌరవ ప్రభుత్వం వాళ్ళు అంటున్నారు. సంతోషం సార్, గౌరవ సీఎం గారికి, అదేవిధంగా విద్యాశాఖ అధికారులకు ఎవరికైనా మీ అందరికీ సంతోషమే. కానీ డిఎస్సి వేస్తున్నారు కానీ బీఈడి అభ్యర్థులకు మళ్ళీ నిరాశేనా? 100% మనం నిరాశనే ఉంటుంది. ఎందుకంటే ఏదో ఇక గత 10 ఏళ్ళ బట్టి తెలంగాణ వచ్చిన కాంచెల్లి నిరుద్యోగులు ఏదో చాలా నిరాశ నిస్పృహలతోనే ఉన్నారు. ఏదైనా ఖచ్చితమైన డిఎస్సి అనేది ఏది లేదు. కానీ వస్తున్నాయి, డిఎస్సి కూడా వచ్చింది మొన్న. ఏం లాభం సార్, మాకు 2-3 పోస్టుల కంటే స్కూల్ అసిస్టెంట్ ఒక్కటి వత్తలేదు సార్. మాకు ఎటువంటి న్యాయం చేస్తారు మీరు జర దయచేసి మాకు న్యాయం చేసే ప్రయత్నం కూడా చేయండి సార్. ఏంటి సార్ 2-3 పోస్టులు కష్టపడాలంటే ఎట్లయితే సార్, అది తప్పకుండా చాలా ఇబ్బంది అవుతుంది. ఆ 2-3 కూడా కనీసానికి ఇప్పుడు వచ్చే 6000 పోస్టులు స్కూల్ అసిస్టెంట్లు చూస్తే నీకు 1-2 పోస్టులు కాదు కదా, కొన్ని జిల్లాలలో 0 పోస్టులు వచ్చే ఛాన్స్ కూడా ఉంది. 0. ఆ 0కి మేము అప్లై చేసే ఎట్లా అభ్యర్థులు అప్లై చేయాలి, ఎట్లా రాయాలి? 0 పోస్టులు ఉంటే ఒక్కడికంటే ఎక్కువ రావు, ఇంపాసిబుల్. 3 పోస్టులు 4 పోస్టులు దాటడం చాలా కష్టం స్కూల్ అసిస్టెంట్.
స్కూల్ అసిస్టెంట్ బయో సైన్స్ కానీ, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ కానీ, స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ కానీ, స్కూల్ అసిస్టెంట్ ఏదన్నా కానీ స్కూల్ అసిస్టెంట్ 5 పోస్టుల కంటే దాటే సార్. అందులో ఇక మా బయాలజికల్ సైన్స్ అయితే ఎక్కడైనా చూస్తే ఒకటి రెండు పోస్టులు ఉంటే ఉండయో, మా జిల్లాలో అయితే జీరో అయితే వస్తాయని అనిపిస్తాను. అటువంటిప్పుడు మాకు ఎట్లా సార్, మేము ఇన్ని సంవత్సరాలు బట్టి చాలా ఒక్కొక్కరు చిన్న చిన్న వేరే వేరే వర్కులు చేసుకుని అంత లైఫ్లో మంచి హ్యాపీగా ఉన్నారు. ఈ యొక్క బీడీ వృత్తిని నమ్ముకొని ఇటు బయట మాకు బయట సంబంధించిన వాటిలో చాలా సరే అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు పాసిబుల్ అయితే అస్సలు కావు సార్. అది ఎవరి మీరు చెప్పే గౌరవ ప్రభుత్వం వాళ్ళు చెప్పే వాళ్ళు కూడా నిజమే. గౌరవ ప్రభుత్వం చెప్పేదైనా ఏ ప్రభుత్వాలు చెప్పైనా అందరికీ నౌకర్లు ఇవ్వాలని ఎవరు కోరరు. కానీ మాకు సంతృప్తికరంగా కొన్ని పోస్టులతోటి ఎగ్జామ్ రాసే అర్హత, కొన్ని సంతృప్తికరమైన పోస్టులను మేము ఎగ్జామ్ రాసి మాకు రాలేదంటే సరే మా బ్యాడ్ లక్ అని వేరే పని చేసుకున్నాం, నో ప్రాబ్లం. కానీ ఒక్కటి రెండు పోస్టులలో మేము ఎట్లా ఇబ్బంది, దాన్ని ఒక్కసారి సెట్ చేయండి సార్. కనీసానికి ఈసారైనా ఒక ప్రమోషన్ తగ్గిస్తారా, లేకపోతే కొద్ది పర్సంటేజ్ చొరవ చూసుకుని మాకు ఎగ్జిట్లో కొద్ది పర్సంటేజ్, మరి ఇదివరకు పాసిబుల్ అయింది ఇప్పుడు ఎందుకు పాసిబుల్ అవుతలేవు సార్? మాకు అది ఒకటి డౌట్ కలుగుతుంది. ఇదివరకు గత ప్రభుత్వాలు, గత సిచ్యువేషన్ ప్రభుత్వం, గత కోర్టులు న్యాయం చేసినప్పుడు ఇప్పుడు మాకు ఎందుకు న్యాయం చేయలేకపోతున్నాయి? అందరం కూడా మనం బీఈడి అభ్యర్థులు ఒకసారి గౌరవ ప్రభుత్వాన్ని అందరం కూడా రిక్వెస్ట్ పెట్టాలని నేను మన బీఈడి అభ్యర్థుల తరఫున నేను కోరుకోవడం జరుగుతుంది. ఇంకా అదేవిధంగా సార్, ఈ ఎట్లయినా జిఆర్ఎల్ త్వరలో రాబోతుంది DSC. మా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఫైనల్కి ఇవ్వాలని కూడా మేము వేడుకుంటున్నాం సార్. ఎందుకంటే మాకు ఇప్పుడు మా డిఎస్సి ఒకటి రెండు పోస్టుల్లో మాకు వస్తుందో రాదో అని ఊగిసలాట. ఎవ్వరు కూడా 100% మాకు ఈ నౌకరత్తాన్ని గల్లెగిరేసి అయితే ఏ అభ్యర్థి కూడా చెప్తలేడు. ఆ రెండు మూడు పోస్టుల ఓరు నాయన టెట్లో ఒక్క పాయింట్ ఎక్కువ వచ్చినా ఇటు అటు అటు అవుతుంది అని కూడా ఎవరు కాన్ఫిడెన్స్గా చెప్పాలంటే ముందుకు రావట్లేదు. ప్రిలిమినరీకి ఇచ్చిన తర్వాత ఎవరైతే నాకు ఇంత వస్తాయి, నాకు 80 వస్తాయి, నాకు 82 వస్తాయి, నాకు 79 వస్తాయి, నాకు 85 వచ్చాయని చెప్పిన అభ్యర్థులు అందరం కూడా ఎవరు కూడా కాన్ఫిడెన్స్గా నాకు ఇన్ని మార్కులు వస్తాయనే విషయాన్ని ఇప్పుడు చెప్పాలంటే ఫైనల్కి తర్వాత ఎవరు చెప్పట్లేదు. అంటే మాకు చాలామంది మాకే డౌట్ ఉంది, ఆ రెండు పోస్టులు ఎవరికి ఎగిరి వేసుకోపోతారో వస్తుందో రాదో అని మా అందరి డౌట్ ఉంది. కాబట్టి ఎవరు బీఈడి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు అయితే చెప్పట్లేదు. కావున కనీసానికి ఇప్పుడు మేము మాకు ఇంకో కాస్ట్ ఉండేది ఏంటంటే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ అనేది మిస్ అయితే అదైనా వస్తుంది కావచ్చు. ఒకవేళ ఇట్లా మెరిట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇటు పోతే 1:2లో సెకండ్ కింది దిగువ స్థాయిలో ఉన్న మాకన్నా వస్తుంది అనే ఉద్దేశంతో మేమైతే ఎదురు చూస్తాం సార్. కనీసానికి గౌరవ టీఎస్పీఎస్సీ గారు మీరు ఫైనల్కి ఇవ్వండి, మాకేదో తెలిసిపోతుంది ఇక వస్తుందా రాదా, ఉంటుందా పోతుందా ఆ ఫైనల్కి. ఇదో కొంతమంది మేము ఏమనుకున్నాం ఇన్ని వదిలిబట్టి అంటే ఓ దేవుడా మాకు 200 పైన 190 పైన వస్తాయి అనుకున్నాం. ఇప్పుడు కొంతమంది గ్రౌండ్ వర్క్ వచ్చే 150 లోపే ఉన్నాయని కొంతమంది, 160 లోపే ఉన్నాయని కొంతమంది. ఈ యొక్క సంఘర్షణతో ఎవరు కూడా ఎంత ఎక్స్పర్ట్స్ కూడా చెప్పలేకపోతున్నారు. ఏదో అప్పటి మనం సంతృప్తి మందం తప్ప క్లియర్ డేటా అయితే వస్తలేదు సార్. ఎనీవేస్ గౌరవ ప్రభుత్వానికి మేము చెప్పేది ఈ హెచ్డబ్ల్యూఓ ఫైనల్కి ఇవ్వాలని అభ్యర్థుల తరపున మేము మనవి చేసుకుంటాను సార్. ఎనీవేస్, నిరుద్యోగ అభ్యర్థులకు ఈ యొక్క జాబ్ క్యాలెండర్లో DSC, రాబోయే DSCలో మా స్కూల్ అసిస్టెంట్లకు న్యాయం చేయండి సార్. చాలామంది ఉన్నాం మేము, ఎంతో కొంత అందరికీ న్యాయం అయితే కాదు, కొద్ది మందికి ఉన్నంతలో ఎక్కువ సంఖ్యలో కొద్ది మందికి చేయాలని ఆ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం సార్. Thank you. అదేవిధంగా అతి త్వరలో మనకు JRL DSC రాబోతుంది. అదేవిధంగా గౌరవ ప్రభుత్వం ఇంకేమైనా కొద్ది మందికి మిస్టేక్ జరిగి ఉంటే దాన్ని కూడా కరెక్షన్ చేయాలని కోరుకుంటూ, బీఈడి అభ్యర్థులకు ఇక నిరాశ కలిగించండి కానీ సార్, ఏదో కొద్దిగా కొద్ది పర్సెంటేజ్, బాగా పోస్టులు కాకుండా ఇప్పుడు 0 వస్తాయి సార్ స్కూల్ అసిస్టెంట్లు. ఈ 6000 పోస్టులు 0, 1, 2 కంటే ఎక్కువ ఉండే ఉండే. అటువంటిది ఏదో ఒక 10, 12 గంతన డిజిట్స్, 2 డిజిట్స్ అయినా కోరుకుంటాను తప్ప మేము బాగా వేల కొద్ది మేము అంటలేము. మాకు ఏదో 2 డిజిట్స్, 20, 30 కనీసానికి ఓపెన్ ఉండేటట్టు మాకు, లేకపోతే అన్ని కలిపి 20 ఉన్నా కూడా 15 ఉన్నా మాకు సంతోషంగా, మరి 1, 2, 3 అయితే కష్టమవుతుంది సార్ అని ప్రభుత్వాన్ని వేడుకుంటూ మా అందరి తెలంగాణలో ఉన్న అందరి నిరుద్యోగ తరపున మిమ్మల్ని వేడుకుంటున్నాం sir. Thank you so much sir. గౌరవపూర్వకంగా మమ్మల్ని బీఈడి చేసిన వాళ్ళు కూడా మాకు అవకాశాలు ఇవ్వాలని కోరుకుంటూ thank you, thank you అందరికీ కూడా. Thank you so much. Do like and subscribe my channel KS Ramanachary Ideas. Thank you.